ప్రతిష్టాత్మకమైన నోబెల్ శాంతి బహుమతిని నార్వే నోబెల్ కమిటీ ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిని రేపిన ఈ అవార్డు ఎట్టకేలకు వెనుజులాకు చెందిన ప్రతిపక్ష నేతను వరించింది. ఎన్నో ఆశలు పెట్టుకున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు నిరాశ ఎదురైంది. మరిన్ని వివరాలు. ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి రేపిన నోబెల్ శాంతి బహుమతి ఎట్టకేలకు మరియా కొరీనా మచాడోకు దక్కింది. ఈ అవార్డు కోసం అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో పాటు అనేక మంది పోటీ పడినప్పటికీ వెనెజులాకు చెందిన రాజకీయ నేతను వరించింది. వెనెజులా ప్రజల ప్రజాస్వామ్య హక్కుల్ని ప్రోత్సహించడంలో ఆమె అవిశ్రాంత కృషికి, నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్యానికి న్యాయమైన శాంతియుత పరివర్తనను సాధించడానికి ఆమె చేసిన పోరాటానికి నార్వేజియన్ నోబెల్ కమిటీ రెండు వేల ఇరవై ఐదు నోబెల్ శాంతి బహుమతిని మరియా కొరీనా మచాడోకు ప్రదానం చేసింది. ఈ ఏడాది మొత్తం మూడు వందల ముప్పై ఎనిమిది మంది ఈ శాంతి పురస్కారానికి నామినేట్ అవగా అకాడమీ సభ్యులు మరియాను ఎంపిక చేశారు. నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్య సాధన కోసం శాంతి మార్గంలో ఆమె విశేష కృషి చేశారని నార్వే నోబెల్ కమిటీ తెలిపింది. ఈ క్రమంలో మచాడో ఎన్నో బెదిరింపులు ఎదుర్కొన్నారని, గత ఏడాది కాలంగా అజ్ఞాతంలో జీవించాల్సి వచ్చిందని పేర్కొంది. వెనెజులా సైనికీకరణను తీవ్రంగా వ్యతిరేకించిన ఆమె శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్యం కోసం కృషి చేసి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారని నోబెల్ కమిటీ వెల్లడించింది.
The Norwegian Nobel Committee has decided to award the Nobel Peace Prize for twenty twenty-five to Maria Corina Machado. She is receiving the Nobel Peace Prize for her tireless work promoting democratic rights for the people of Venezuela and for her struggle to achieve a just and peaceful transition from dictatorship to democracy.
ప్రస్తుతం మరియా వెనెజువెలా పార్లమెంట్ సభ్యురాలిగా, దేశ విపక్ష నేతగా కొనసాగుతున్నారు. గత సంవత్సరం జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆమెను నిషేధించారు. ఆ ఎన్నికలను అంతర్జాతీయంగా స్వేచ్ఛగా, న్యాయంగా జరగలేదని కొట్టిపారేశారు. ఇదిలా ఉంటే నోబెల్ శాంతి బహుమతి వస్తుందని ఎంతో ఆశపడ్డ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు నిరాశ ఎదురైంది. ట్రంప్ను నోబెల్ శాంతి బహుమతికి ఇజ్రాయెల్ వంటి దేశాలు నామినేట్ చేశాయి. అలాగే ట్రంప్ కూడా అనేక ప్రయత్నాలు చేశారు. తాను ఎన్నో యుద్ధాలను ఆపానని చెప్పుకొచ్చిన అమెరికా అధ్యక్షుడికి మాత్రం అవార్డు దక్కలేదు. Bureau report, Doordarshan news.